విద్యార్థుల విద్యా సామర్థ్యాల పెంపుకు కాంప్లెక్స్ హెడ్ మాస్టర్లు, MEOలు కృషి చేయాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష ఆదేశించారు. పెద్దపల్లి అమర్నగర్లోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బాలురలో జరిగిన కాంప్లెక్స్ హెడ్ మాస్టర్లు, MEOల వర్క్షాప్ను జిల్లా కలెక్టర్ సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జూన్ 12వ నుండి విద్యా సంవత్సరం మొదలవుతుందని, పాఠశాల ప్రారంభం నుండే విద్యార్థుల అభ్యసన సామర్థ్యాలను పెంచడంలో ప్రతి ఉపాధ్యాయులు ప్రత్యేక శ్రద్ధ చూపాలని కలెక్టర్ ఆదేశించారు. ఈ విద్యా సంవత్సరం ప్రారంభం కంటే ముందే ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులు, ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు, హెడ్ మాస్టర్లు, MEOలు అందరూ కూడా వృత్యంత్య శిక్షణ పొంది ఉన్నారని, బోధన నైపుణ్యాలను మెరుగుపరుచుకుని ప్రతి విద్యార్థి బోధనా సామర్థ్యాలను పెంచాలని, గత సంవత్సరం ప్రాథమిక పాఠశాలలో FLN అంత్య పరీక్షలో 69% అచీవ్మెంట్ పొందడం జరిగిందని, ఈసారి విద్యార్థులు ధారాళంగా చదవడంలో, అర్థం చేసుకుని రాయడంలో, గణిత సామర్థ్యాలను చాలా చక్కగా చేయడంలో కాంప్లెక్స్ హెడ్ మాస్టర్లు, MEOలు ప్రతి నెల జరిగే కాంప్లెక్స్ సమావేశాల్లో ప్రత్యేక శ్రద్ధ చూపుతూ 85% అచీవ్మెంట్ ప్లానింగ్ చేసుకోవాలని, దీనికి అన్ని విధాలుగా జిల్లా విద్యాశాఖ సహాయ సహకారాలు అందిస్తుందని, ప్రతి నెల సందర్శించిన పాఠశాలలో సమీక్షలు నిర్వహించి ఎక్కడైతే సామర్థ్యాలు పెంచాలో అక్కడ ఉపాధ్యాయులతో సమీక్షా సమావేశాలు నిర్వహించి విద్యార్థుల అభ్యసన సామర్థ్యాలను పెంచడానికి కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాధికారి మాధవి, AMO PM Sheikh, MEOలు, ప్రధానోపాధ్యాయులు పాల్గొన్నారు.